మా కొంప ముంచారు. విద్యార్థి ఆన్సర్ వైరల్. సొంత వాక్యానికి సరైన సమాధానం. నివ్వెరపోయిన టీచర్లు. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న స్టూడెంట్ ఆన్సర్ షీట్. స్కూల్లో చదువుకునే రోజుల్లో సొంత వాక్యాలకు సమాధానం చాలామంది సారిచ్చిన సొంత వాక్యం మీద సమాధానం రాసేటోళ్ళు. కానీ ఇప్పటి పిల్లలు జరంతా అడ్వాన్స్ అయ్యారు. సార్ చెప్పింది కాదు, సొంత వాక్యం అంటే మనదే ఉండాలని సొంత వాక్యానికి సరైన సమాధానం ఇచ్చాడు ఒక కుర్రాడు. నాగర్ కర్నూలు జిల్లాలోని తాడూరు మండలంలో ఓ స్టూడెంట్ ఇటీవల జరిగిన SA1 పరీక్షలో సొంత వాక్యానికి నివ్వెరపోయే సమాధానమిచ్చాడు. మా కొంప ముంచారు అనే సొంత వాక్యానికి ప్రభుత్వం గ్రామాల్లో బెల్ట్ షాపులు నడుపుతూ మా కొంప ముంచుతోందని తనదైన స్టైల్లో ఆన్సర్ ఇచ్చాడు. ఈ ఆన్సర్ కాస్త టీచర్ల దృష్టికి వచ్చి నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఎందుకంటే మద్యం దుకాణాల ప్రభావం, గ్రామాల్లో బెల్ట్ షాపుల రచ్చ విద్యార్థులపై ఎలా ప్రభావం చూపుతుందో అనడానికి స్టూడెంట్ రాసిన ఆన్సరే నిదర్శనం. రాష్ట్ర ప్రభుత్వం మరోవైపు బెల్ట్ షాపులపై చర్యలు తప్పవని మూసివేతకు రంగం సిద్ధం చేస్తున్న తరుణంలో ఈ పిల్లోడి ఆన్సర్ కూడా ప్రభుత్వంపై ప్రభావం పడింది.